హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మీల్ మేకర్ బంగాళాదుంప కర్రీ అండి. ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Vegetable biryani, bagara rice, plain biryani, chapathi ఇలాంటి వాటిల్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి బిర్యానీలు, చపాతీ చేసుకున్నప్పుడు ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూడండి. ఈ కూర కోసం నేను ఇక్కడ meal maker ఒక టీ గ్లాస్ని వేడి నీళ్ళలో వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. ఇలా కలిపేసి బాగా నానుతాయి. నేను చిన్న సైజ్ meal maker తీసుకున్నాను, దీంట్లో మీకు పెద్ద సైజు దొరుకుతాయి, అవైనా వాడుకోవచ్చు. ఆ meal maker నానేలోపు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే కాస్త పెద్దగా ఉన్న బంగాళదుంపని ఒకటి తీసుకొని ఉడికించేసి పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేటట్లు నలిపి పెట్టుకోండి. మరి మెత్తటి పేస్ట్ చేయొద్దు, ఇలా నలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత meal maker అనేది బాగా నానుంటుందండి. ఇలా కొద్ది కొద్దిగా మీల్ మేకర్ని చేత్తో తీసుకొని గట్టిగా పిండండి. నీళ్లు మొత్తం పోయేటట్టు గట్టిగా పిండేసి ఏదైనా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచు చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇట్లన్నింటినీ ఫస్ట్ వేయించండి, లైట్గా వేయించండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని, అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు meal maker కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు బాగా వేగుతాయండి. అలా వేయించుకుంటే మనకి meal maker తినేటప్పుడు బాగుంటాయి. అందుకని ఉల్లిపాయ ముక్కలతో పాటు మీల్ మేకర్ను కూడా వేయించండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు meal maker అనేది ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ఇలా పసుపు వేసి ఒకసారి కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, బాగుంటుంది కర్రీ టేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మీకు ఈ విధంగా అడుగున అంటుకున్నట్టు ఉంటుందండి. తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ టమాటా ప్యూరీ మొత్తాన్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. ఇప్పుడు చూడండి, టమాటా ప్యూరీ అనేది కూడా బాగా వేగిపోయిందండి. ఇలా లైట్గా మీకు ఆయిల్ సపరేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను, లేదా మీరు ఎంత కారం తినగలరో చూసుకుని వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక tea spoon, half tea spoon జీలకర్ర పొడి కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టండి, అడుగున మాడకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ పొడులన్నీ వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసి కలుపుతున్నానండి. ఇలా నీళ్లు పోసి కలిపిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. నేను ఇంకా ఉప్పు వేయలేదండి, బంగాళదుంప ముక్కలు వేసేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మరి ఎక్కువ పల్చగా ఉండేటట్టు పోసుకోమాకండి నీళ్ళు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఉడికేటప్పటికి మనకు కరెక్ట్గా ఉంటుంది. మరి ఎక్కువ చిక్కగా అనిపించిందంటే కొద్దిగా నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్కి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనివ్వండి. కొద్దిగా ఉడికిన తర్వాత మనం గరం మసాలా అన్నీ వేసుకుందాం. ఇప్పుడు చూడండి, మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక half teaspoon garam masala powder, ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని తీసుకొని ఇలా నలిపి వేసేసేయండి. కసూరి మేతిని కొద్దిగా పెనం మీద వేసి వేడి చేశారనుకోండి, ఇలా పొడి పొడిగా అయిపోతుంది నలిపారంటే. ఈ కసూరి మేతి గరం మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు మరొక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే మీకు ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయినట్లు ఉంటుందండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకోండి, సరిపోతుంది. కర్రీ అనేది మీకు ఈ విధంగానే ఉండాలండి. మరి ఎక్కువ చిక్కగా ఉడికించేసుకున్నారనుకోండి, ఆరిపోయేటప్పటికే మరి గట్టిగా ముద్దలాగా అయిపోతుంది. ఎందుకంటే బంగాళాదుంప వేసాం కాబట్టి. అందుకని ఇలా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇలా చేసుకున్న కర్రీని vegetable biryani, plain biryani, bagara rice, chapati ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.